తెలుగు సంవత్సరాది నెలల్లో శ్రావణ మాసానికి అత్యంత విశిష్టత ఉంటుంది. ఈ మాసాన్ని పూర్తిగా పవిత్రంగా చూస్తుంటారు హిందూ ప్రజలంతా కూడా. ఈ మాసంలో మధుమాంసాలకు దూరంగా ఉంటూ భక్తి శ్రద్ధలతో ప్రతినిత్యం కూడా పూజలు నిర్వహిస్తుంటారు. మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే శ్రావణ సోమవారం నాడు, శ్రావణ శనివారం నాడు ఉపవాసాలు పాటిస్తూ స్వామివారికి పూజలు చేస్తుంటారు. అసలు శ్రావణ మాసం ప్రత్యేకతలు ఏంటి? శ్రావణ మాసం రోజున ఎలాంటి నియమ నిబంధనలను పాటించాలి? ముఖ్యంగా సోమవారం కావచ్చు, శనివారం కావచ్చు, ఉపవాసాలు ఉండడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయనే విషయాలను తెలుసుకుందాం. మనతో పాటు తిరుమలాచార్యులు ఉన్నారు. అయ్యగారు నమస్తే అండి.
నమస్కారం.
చెప్పండి, అసలు శ్రావణ మాసానికి మన ఏదైతే హిందూ ప్రజలంతా కూడా అత్యంత ప్రాధాన్యతనిస్తుంటారు. మధుమాంసాలను దూరం పెడుతూ భక్తి శ్రద్ధలతో నిత్యం దేవుణ్ణి స్మరిస్తూ ఉంటారు. మరి ముఖ్యంగా చూసుకున్నట్టయితే సోమవారం కావచ్చు, శనివారం కావచ్చు, శుక్రవారం కావచ్చు, ఉపవాసాలలో దేవుడిని వేడుకుంటుంటారు. అసలు శ్రావణ మాసం యొక్క విశిష్టత ఏంటి?
ఓం శ్రీమాత్రే నమః. మనకు 12 మాసాలు ఉన్నప్పటికీ ఈ శ్రావణ మాసానికి ఒక ప్రత్యేకమైనటువంటి విలక్షణత ఉన్నది. ఎందుకు అనంటే దక్షిణాయనంలో ప్రారంభమయ్యే మొట్టమొదటి శుభమాసం ఈ శ్రావణ మాసం. వర్ష ఋతువు కూడా ఈ శ్రావణ మాసంతో ఆరంభమవుతుంది. అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి మాసం ఈ శ్రావణ మాసం. శ్రావణ మాసంలోనే వరలక్ష్మి వ్రతము, అలానే కృష్ణాష్టమి మొదలైనటువంటి పండుగలు, దాంతోపాటు విద్యాప్రదాత జ్ఞానప్రదాత అయినటువంటి హయగ్రీవ స్వామి వారి పుట్టినరోజు, రాఖీ పౌర్ణమి, ఇలాంటి విశేషమైనటువంటి పండుగలన్నీ కూడా ఈ శ్రావణ మాసంలోనే వస్తాయి. అయితే ఈ శ్రావణ మాసంలో మనం లక్ష్మీ అమ్మవారిని ప్రధానంగా ఆరాధిస్తూ ఉంటారు. అందరికీ కావాల్సినటువంటిది సౌభాగ్యము, అలానే ఐశ్వర్యం. ఈ సౌభాగ్యాన్ని ఐశ్వర్యాన్ని ప్రసాదించే తల్లి లక్ష్మీ అమ్మవారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో మధుమాంసాలకు ప్రధానంగా దూరంగా ఉంటారు. ఈ మాసమంతా కూడా పవిత్రంగా భావిస్తారు. భావించి పొద్దున్నే తెల్లవారుజామునే లేవడం, స్నాన సంధ్యాదులన్నీ కూడా ఆచరించడం, ప్రతి ఇంట్లో కూడా పూజలు పునస్కారాలు, దేవాలయ దర్శనం మొదలైనటువంటి కార్యక్రమాలని కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఈ శ్రావణ మాసానికి చాలా చాలా ప్రత్యేకత ఉన్నది. ఈ వర్ష ఋతువు ఆరంభమై చక్కటి వర్షాలు కురవడం, ప్రకృతి అంతా కూడా సమతుల్యంగా ఉండడం, ఎంతో ఆహ్లాదంగా ఉండడం, అలానే ఈ చాతుర్మాస్యం మధ్యలో ఈ శ్రావణ మాసం ఉంటుంది. కాబట్టి ఈ శ్రావణ మాసాన్ని ప్రధానంగా స్త్రీలనే కాదు దంపతులిద్దరూ కలిసి ఇంట్లో ఆరాధించడం, దేవాలయ దర్శనం చేయడం లాంటివి ప్రధానంగా మన హిందువులంతా కూడా పాటిస్తూ ఉంటారు. అలానే మనం చూడండి, రజోగుణాన్ని ఎక్కువగా ఇచ్చేటటువంటివి మధుమాంసాలు. కాబట్టి ఆ రజోగుణాన్ని అందించేటటువంటి ఆ మధుమాంసాలు తీసుకోవడం వల్ల శరీరం సహకరించదు. కాబట్టి పూజలు పునస్కారాలు చేయాలి అంటే సత్వగుణం ప్రధానంగా ఉండాలి. కాబట్టి సత్వగుణం ప్రధానంగా ఉండాలి. మనకు భగవంతుడి మీద శ్రద్ధ, ఇదంతా కూడా నిలపాలి అన్నటువంటి ఉద్దేశంతో ఈ మధుమాంసాలకి దూరంగా ఉండాలి అని మన పెద్దలు, మన శాస్త్రాలు మనకు చెబుతూ ఉంటాయి.
శ్రావణ మాసంలో కొంతమంది శుక్రవారాలు, మరి కొంతమంది సోమవారాలు, ఇంకొంతమంది శనివారాలు అంటూ కూడా వారికి ఇష్టమైనటువంటి స్వామివారిని కొలుస్తూ ఉపవాసాలు ఉంటుంటారు. శ్రావణ మాసంలో ఉపవాసం ఉండి పూజలు చేస్తే ఎలాంటి ఫలితాలు దక్కుతాయి?
మామూలుగా కూడా మనకు లంకనం పరమౌషధం అని శాస్త్రం. అంటే ఉపవాసం ఉండడం వల్ల కూడా అటు భగవంతుడికి దగ్గరగా అవుతాం, మన శరీరానికి సంబంధించినటువంటి అనారోగ్యాలన్నీ కూడా దూరం అవుతాయి. కనీసం నెలకు ఒకసారైనా సరే ఉపవాసం చెయ్యండి అని మనకు శాస్త్రమే చెబుతోంది. కాబట్టి ఆ రకంగా సరే ఎవరెవరి ఇష్టానుసారం కొద్దిమంది సోమవారము అని శివుణ్ణి ప్రధానంగా ఆరాధిస్తూ ఉంటారు, కొద్దిమంది శనివారము అని వెంకటేశ్వర స్వామిని ప్రధానంగా ఆరాధిస్తూ ఉంటారు, కొద్దిమంది శుక్రవారము అని లక్ష్మీ అమ్మవారిని ప్రధానంగా ఆరాధిస్తూ ఉంటారు. కాబట్టి వారి వారికి ఇష్టమైనటువంటి వారాలను ఎన్నుకొని ఇలా ఉపవాసాలు చేస్తూ ఉంటారు. కాబట్టి సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఏ రోజు, ఈ రోజు ఆ రోజు అని కాదు, ఏ రోజు ఉపవాసం చేసినా కూడా దానివల్ల మనకు మంచి ఆరోగ్యం కలుగుతుంది. అలానే ఉప అంటే స్వామికి దగ్గరగా కావడం, ఉపవాసము అంటే స్వామికి దగ్గర అవ్వడం, మన ఏకాగ్రత అంతా కూడా స్వామి వైపే మళ్లించి ఉంచడం. కాబట్టి ఉపవాసం చేయడం వల్ల ఇటు ఆరోగ్యము బాగుపడుతుంది, అటు భగవంతుడికి కూడా దగ్గర అవుతాం మనం.
ఈ శ్రావణ మాసంలో ఎలాంటి పూజలు చేస్తే పుణ్యఫలం లభిస్తుంది? ఎలాంటి నియమ నిబంధనలు పాటించాల్సి ఉంటుంది?
ఈ శ్రావణ మాసంలో ఏ పూజలు చేసినా కూడా చక్కగా మంచి ఫలితాలు కలుగుతాయి. అందులోనూ ప్రధానంగా లక్ష్మీ అమ్మవారిని పూజించడం వల్ల చూడండి, మనకు ఇల్లు బాగుండాలంటే ఇల్లాలు బాగుండాలి. ఇంటిని చూసిన ఇల్లాలను చూసిన తర్వాతనే ఇంటిని చూడమని మనకు శాస్త్రం చెబుతోంది. కాబట్టి మనందరికీ కన్న తల్లి లక్ష్మీ అమ్మవారు. కాబట్టి ఆ లక్ష్మీ అమ్మవారిని ప్రధానంగా ఆరాధించేది మనం శ్రావణ మాసం ముందొచ్చేటటువంటి శుక్రవారం రోజు లక్ష్మీ అమ్మవారిని మనం ఆరాధిస్తాం. అలానే ఈ జగత్తంతటికి కూడా డబ్బు ప్రధానం, ధనం మూలం ఇదం జగత్ అని. మరి ఈ డబ్బును అందించేది, డబ్బును ప్రసాదించేది లక్ష్మీ అమ్మవారు. కాబట్టి ప్రధానంగా లక్ష్మీ అమ్మవారిని ఆరాధిస్తూ వారి వారి ఇష్టదైవాలను కూడా ఆరాధించుకోవచ్చు. అలానే నియమ నిబంధనలు అంటారా, ప్రస్తుత కాలాన్ని బట్టి చూడండి, కొద్దిమందికి ఇప్పుడు షుగర్ పేషెంట్ ఇలాంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళ శరీరానికి తగ్గట్టుగా భగవంతుడు ఎప్పుడూ కూడా ఏ ఆహారం తీసుకోకుండా, ఏ ద్రవ్యము ముట్టుకోకుండా పూజించండి అని ఏ భగవంతుడు కూడా చెప్పడు. కాబట్టి మన శరీరాన్ని మనం జాగ్రత్తగా చూసుకుంటూనే మన పెద్దలు చెప్పినటువంటి మన పద్ధతులని, ఆచారాలను కొనసాగిస్తూ ఇటువంటి శ్రావణ మాసాల్లో నోములు, వ్రతాలు, పూజలు, పునస్కారాలు, యజ్ఞయాగాది క్రతువులు చేయడం వల్ల ఇదంతా ఈ ఆధ్యాత్మికత అనేది మనం బాగుండడం కోసం, మన మనస్సు బాగుండడం కోసం, మన ఇల్లు, తద్వారా మన కాలనీ, తద్వారా మన రాష్ట్రం, తద్వారా మన భారతదేశమే ఈ ఆధ్యాత్మికత అనే పునాదుల పైన ఉన్నటువంటి ఈ దేశం. కాబట్టి అందరూ బాగుండాలి అంటే ప్రధానంగా ఆధ్యాత్మికత అనేది ఖచ్చితంగా అవసరం. పిల్లల దగ్గర నుండి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆధ్యాత్మిక జీవన విధానంలోనే మంచి ఆరోగ్యము, మంచి ఆయుష్, మంచి ఐశ్వర్యం కలుగుతుంది అనేటటువంటి ప్రధానమైనటువంటి విషయాన్ని తెలిపేది ఈ శ్రావణ మాసం.
సో ఇది పూర్తిగా శ్రావణ మాసానికి ఎంతో విశిష్టమైంది కాబట్టి ఈ శ్రావణ మాసం నమ్మినటువంటి దేవతలను కొలుస్తూ ఉంటారు.
తాము నమ్మినలో
ఉపవాసం చేయడం కారణంగా అటు ఆరోగ్యము ఉంటుంది. అంతేకాకుండా ఏదైతే దేవుడికి దగ్గర అవుతామంటూ కూడా శాస్త్రాలు చెప్తుంటాయి. సో ఈ నేపథ్యంలోనే శ్రావణ మాసంలోని పూర్తిగా ప్రజలంతా కూడా అత్యంత విశిష్టమైనటువంటి మాసంగా భావిస్తుంటారు. పూజలు, కృతువులు, అదేవిధంగా యజ్ఞయాదాదులు కూడా చేస్తుంటారంటూ తిరుమలాచార్యులు తెలియజేస్తున్నారు.
తిరుమల.
కెమెరా పర్సన్ నరసింహరెడ్డితో మణికంఠ, RTV, Mahabub Nagar.